ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు సతమతమయ్యే సమస్యకి పరిష్కారం ఇస్తానమ్మా. వీటిలో ఒక నెంబరు తాకు, నీకు మనసుకు సంతోషం కలిగించే వార్త చెబుతాను తల్లి అని అయితే మన బాబా గారు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, 4 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అయితే అనుకోండి ఫ్రెండ్స్. బాబా గారు మీ గురించి ఏం చెప్తున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మొదటి నెంబర్ గురించి అండి. మొదటి నెంబర్ గురించి మన బాబా గారు ఎలా అంటున్నారండి, ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎన్ని రోజులు కూడా నా కోసం ఎదురు చూసావు కదా, నా మాటలకు మర్యాద ఇచ్చి ఎదురు చూసావు కదమ్మా. ఇదిగో అన్ని సమస్యలు కూడా తొలగించిపోతున్నాను తల్లి. ఈసారి తప్పకుండా నువ్వు కోరింది జరిగి తీరుతుంది, నువ్వు అడిగింది నీకు వచ్చి చేరుతుందమ్మా. అన్ని విషయాలు నీకు అనుకూలంగా జరుగుతాయి తల్లి. ఒక్కసారి నా మీద నమ్మకంతో నా మాటలు విను తల్లి. నీ నమ్మకానికి అనుకూలంగా నా మాటలు జరిగి తీరుతాయి తల్లి. ప్రతిరోజు ఒక్కొక్క పరీక్ష నీ మనసే పెడుతుంది. ప్రతి పరీక్ష కోసం నువ్వు చదువుతూనే ఉన్నావు కదా, అది నీ జీవితానికి ఆధారంగా ఉంటుంది తల్లి. ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటే ఇప్పుడు నీ మనసు పక్కవ పడింది కదమ్మా. ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉండేదానివి. జరిగేది అంతా మన మంచికే, ఏది జరిగినా సరే జరిగేది జరగనివ్వు అని పక్వం చెందావమ్మా. మనసు కుదుటి పడ్డావా లేదా, లేదంటే విరక్తి చెందావా, నువ్వే చెప్పాలి తల్లి. ఏదైనా సరే ఇది నీ మనసు కుదుటి పడటానికే అని నేను అనుకుంటున్నాను తల్లి. ఒక్కసారి పడవచ్చు, రెండుసార్లు పడవచ్చు, కానీ పదే పదే పడి లేచి నుంచున్నావు అంటే నీకు ఆలోచన శక్తి పెరిగింది అని అర్థం తల్లి. కింద పడ్డాను అని దిగులు చెందకు, చెయ్యి అందించి పైకి లేపటానికి నేను ఉన్నాను కదా తల్లి. 100 సార్లు మనసు ఇరిగి ధైర్యం కోల్పోయిన నీకు 1000 సార్లు నీ తల నిరిమి నీకు ధైర్యం చెప్పేందుకు నేను ఉన్నాను తల్లి. నీ కోసం కావలసినంత ధైర్యాన్ని, నమ్మకాన్ని నీ బాబాను నీకు ఇస్తాను తల్లి. కష్టాలు ఎందుకు వస్తాయా అని ఆలోచించావా తల్లి? కష్టాలు వచ్చేంత వరకు కూడా అందరూ మంచివాళ్లే. కానీ కష్టాలు, బాధలు, పరీక్షలు ఎదురైనప్పుడు వాళ్ళ అసలు గుణం బయటపడుతుంది. నిజమైన గుణాన్ని పరీక్షించటానికే భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి.
భగవంతుడు చెడ్డవాళ్ళని మంచివాళ్ళని ఒకేలా చూస్తాడు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనేది వాళ్లకు వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుంది తల్లి. అన్ని పరిస్థితుల్లోనూ ఒకే రకంగా మొక్కేవాడే నిజమైన భక్తుడు. అతడే నాకు ప్రియమైన సాయి భక్తుడు. కాబట్టి నీకు అంతా అర్థమైంది కదా తల్లి. కనుక నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దు. నేను పెట్టే పరీక్షల్లో నువ్వు గెలిచావమ్మా. నువ్వు నా భక్తురాలివి కదా తల్లి. నీ మనసు సున్నితమైనది. నీ మనసు చాలా మంచిది. ఇప్పటి వరకు కూడా నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి తల్లి. ఎప్పుడు బాబా జరిగేది అనే సందేహం నీకు అస్సలు వద్దు తల్లి. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించమ్మా. అన్నీ జరుగుతాయి, బాబా అన్నీ చేస్తారు అని నమ్మకంతో ఉండమ్మా. అప్పుడు నువ్వు కోరినవన్నీ కూడా అన్నీ జరుగుతాయమ్మా. నేను చెప్పిన సూత్రాలలో ఒక సూత్రాన్ని పాటించు తల్లి. ఎవరైనా సరే లేని వారికి కొంచెమైనా నీ స్తోమత కొలిది దానం చేయి తల్లి. అది 1000 రెట్లు పుణ్యంగా తిరిగి నీ వద్దకు వస్తుందమ్మా. సహాయం చేయటం వలన నీకే కాదు, నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి తరతరాలు కూడా మంచి జరిగి శుభాలు కలుగుతాయి తల్లి. నేను చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక నుంచి ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, 1వ నెంబర్ తాకిన వారి గురించి మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు 2వ నెంబర్ అండి. 2వ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ తలరాతను తిరగరాస్తున్నానమ్మా. ఇది విన్నావు అంటే తప్పకుండా నువ్వు ఆనందిస్తావు తల్లి. ప్రతి క్షణము కూడా నా నామజపం చేసే నా బిడ్డ అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ భక్తికి నీ ప్రేమకి నేను చలించిపోయాను తల్లి. నా బిడ్డ ప్రేమకు నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి క్షణము కూడా బాబా బాబా అని పిలుస్తావు. ప్రతి చిన్న విషయము కూడా సాయి తండ్రి అని నాతో చెప్పుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా నీ బిడ్డలతో పాటు ఒక బిడ్డగా చూస్తావు తల్లి. నేను కూడా కోరుకునేది ఇదేనమ్మా. నీకు గుర్తుందా తల్లి, ప్రతిరోజు కూడా నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావు, నా కష్టాలు సమస్యలు ఎప్పుడు తీరుస్తావు బాబా? నాకంటూ ఒక మంచి సంతోషకాలం రాదా బాబా? సంతోషకాలం ఆనందకాలం వచ్చేలా దీవించు బాబా అని అడుగుతున్నావు తల్లి. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను. ప్రతిదినమూ కూడా నేను పోరాడి చాలా అలసిపోయాను బాబా. నా మనసుకి ప్రశాంతత అనేదే లేదు బాబా. నా గురించి నీకు అన్నీ తెలుసు కదా తండ్రి. అయినా కూడా నన్ను చిన్న చూపు చూసి నన్ను పట్టించుకోవటం లేదు అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా, నాకు కొంచెమైనా సంతోషాన్ని ఇవ్వు బాబా అని కన్నీరు పెట్టుకుంటూ ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీ గురించి ఆలోచిస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుందమ్మా. నా తల్లికి ఎందుకు ఇన్ని కష్టాలు అని అనిపిస్తుంది. అందుకే తల్లి, నీ తలరాతను తుడిచి మంచిగా తిరగ రాయబోతున్నాను. నువ్వు ఊహించిన విధంగా రాయబోతున్నాను. నువ్వు గమనించావా తల్లి?
పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అనే లోపులోనే సాయంత్రానికి చల్లని వెన్నెల, చల్లటి గాలి వస్తుంది. మనసు అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే కష్టపడ్డ నీకు చల్లగాలిలా వెన్నెలలా ఉండే నీ తలరాతను రాయబోతున్నాను తల్లి. ఎన్నో కష్టాలు పడ్డ నీకు, ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం, ఆనందం అనే ఊరట కల్పిస్తాను తల్లి. నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే, నాకు అన్నీ ఓటములే బాబా అని అనుకునే నీకు ప్రతిదానికి కూడా విజయాన్ని నీకు అందిస్తానమ్మా. ఎంత కష్టపడుతున్నానో, ఎంత శ్రమిస్తున్నానో, కష్టానికి తగిన ఫలితం రాలేదా అని బాధపడే నీకు, నా బ్రతుకికి ఆనందం లేదు అని బాధపడే నీకు, జరుగుతుందా లేదా అన్న ఆలోచన ప్రతి ఒక్కటి కూడా మార్చి అన్నీ నీకు మంచి అనుకూలంగా ఉండేలా రాస్తాను తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, చెట్టుకు ఉన్న ఆకులన్నీ రాలిపోతేనే కదా తల్లి మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. అలాగే కష్టాలు తర్వాతేనమ్మా సంతోషం అనేది వస్తుంది. అలాగే ఓటమి తర్వాత విజయం తప్పకుండా వస్తుంది. ఇప్పటి వరకు కూడా ఓటమిని చూసిన నువ్వు ఇకపై అన్ని విజయాలే చూస్తావు తల్లి. నీకు అన్నీ జయాలే కలుగుతాయమ్మా. నీ తలరాత ఎలా రాయబోతున్నాను అంటే నిన్ను విజయ పతాకంలో నిన్ను నడిపిస్తానమ్మా. నీకు విజయం వచ్చేలా నేను చేస్తానమ్మా. నా కన్నీటికి తీర్పు లేదా బాబా అని నన్ను అడిగావు కదమ్మా. అయితే విను, ఇక నుంచి నీ కళ్ళల్లో వచ్చే నీళ్లు కన్నీళ్లు కాదు తల్లి. నీ కళ్ళల్లో వచ్చే నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతాయి తల్లి. నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలమ్మా. నీ కన్నీరు, బాధ, దుఃఖం, వేదన అన్నీ నేను చూశాను. కానీ ఇన్ని వచ్చినా కూడా నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా. నీలో నచ్చిన విషయం ఇదే తల్లి. నా సాయి బిడ్డకు ఉండవలసిన ధైర్యం నీలో ఉంది తల్లి. సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారుపేరు. అది నువ్వు నిరూపించావు తల్లి. నీ దగ్గర కోరేది నేను ఇదే తల్లి. నా భక్తుల దగ్గర ఎదురు చూసేది కూడా ఇదేనమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలనే మనోధైర్యాన్ని, సాధించాలనే పట్టుదలని ఎవరైతే ఉంటారో వారు నాకు బాగా నచ్చుతారు తల్లి. కష్టానికి కృంగిపోకుండా ఎదురు తిరిగి నిలబడి పోరాడుతావు. ఎలాంటి విషయమైనా సరే చూసుకుందాంలే అని ఎదురు తిరిగి నిలబడతావు. ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దగ్గరికి చేరనే చేరదు తల్లి. ఇక నుంచి నువ్వు చేయవలసింది అల్లా ఒక్కటేనమ్మా. ఇక నుంచి నీకు అన్ని శుభగడియలు వస్తున్నాయి అని నువ్వు గుర్తించాలమ్మా. నీ కంట కన్నీరు రాకుండా నేను చూసుకుంటానమ్మా. కష్టం అనే మాట లేకుండా నేను చూసుకుంటాను. ధనానికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను. మంచి సిరి సంపదలు నేను కల్పిస్తానమ్మా. అందుకోసం ఇక నుంచి నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు తల్లి. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కర్మదోషాలన్నీ తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. నీకు ఒక మంచి తరుణం ఇవ్వబోతున్నాను.
నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. ఇక నుంచి నువ్వు ఏమాత్రమో కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు నా మీద నమ్మకం ఉంచవలసిన కాలం ఇది. నువ్వు ఏదైనా సరే నా బాబా నాకు ఇస్తారు, నాకు తోడుగా ఉంటారు, నాకు సహాయం చేస్తారు అని నువ్వు నా మీద నమ్మకంతో ఉండు తల్లి. నువ్వు సహనాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో శ్రద్ధా సబూరితోటి ఉండు తల్లి. నీ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి. నీ త్యాగానికి ఒక మంచి ఫలితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. అలాంటి మంచి ఫలితం నీకు అందిస్తున్నానమ్మా. ఇకపై నీకు అన్నీ మంచి రోజులే తల్లి. సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు నాలుగవ నెంబర్ అండి. నాలుగవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, గత కొద్ది రోజులుగా నువ్వు వేటి గురించి అయితే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలు అన్నీ కూడా నాకు చేరాయి తల్లి. నువ్వు కోరిన కోర్కెలు నెరవేర్చమని అనుక్షణము కూడా నన్ను మనసులో తలుచుకుని అడుగుతూనే ఉన్నావు. ఏ క్షణంలోనూ నన్ను మరిచిపోవటం లేదు. నా మీద నువ్వు ఎంతో నమ్మకం పెట్టుకున్నావు తల్లి. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నా మీద పెట్టావు. ఖచ్చితంగా ఆ బాధ్యతలు నేను తీసుకుంటున్నాను తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరే సమయం వచ్చింది. నువ్వు కోరుకున్నవి ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో మంచిగా రాణించాలని, మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో ఒక్కొక్క మెట్టు ఎక్కాలని, అలాగే ఒక ఉన్నతమైన స్థానానికి ఎదగాలని నీ కోరిక. నువ్వు కోరుకున్నట్టే నీ బిడ్డలు ఒక మంచి స్థాయిలోకి వెళతారు. వారు ఏ రంగంలో అయితే మంచిగా స్థిరపడాలి అని అనుకుంటున్నారో అందులోనే మంచి స్థాయికి వెళ్ళటానికి ఒక గొప్ప అడుగు వేస్తారు తల్లి. ఆ అడుగు విజయవంతమవుతుంది. ఆ శుభవార్త 2-3 రోజుల్లో నీ చెవిన పడుతుంది తల్లి. అలాగే నువ్వు కోరుకుంటున్న మరో కోరిక, ఎన్నో సంవత్సరాలుగా ఆర్థికంగా చితికిపోయి ఇంట్లో ఎవరి మధ్య కూడా సఖ్యత లేకుండా కుటుంబం అంతా కలిసి ఉంటున్నారు అన్న మాటే కానీ ఏ విధమైన అనుబంధాలు ఉండడం లేదు. వీటన్నిటికీ కారణం మిమ్మల్ని పట్టి పీడిస్తున్న రుణబాధలు. ఈ రుణబాధల వల్ల మీ భార్యాభర్తల మధ్య కూడా విభేదాలు వచ్చి ఎడమొహం పెడమొహం పెట్టి ఉండటంతో మీ బిడ్డలు కూడా ఈ పరిస్థితులను చూసి తల్లడిల్లిపోతున్నారు. అన్నిటికీ కారణం మీ ఇంటిని పట్టి పీడిస్తున్న అప్పు అనే బ్రహ్మరాక్షసి. ఆ బ్రహ్మరాక్షసిని నేను దానిని బయటికి వెళ్ళగొడతాను. అది కూడా 1-2 రోజుల్లో నువ్వు శుభవార్త వింటావు తల్లి. అప్పులన్నీ తొలగిపోయాయి అనే శుభవార్త వింటావు తల్లి. ఎందుకంటే అవి తొలగిపోవటానికి కావలసిన ధనాన్ని నేను నీకు ఏర్పాటు చేస్తానమ్మా. తద్వారా ఆ అప్పులన్నీ కూడా తీర్చుకుని మానసిక ప్రశాంతత పొందండి. వీలైనంత వరకు కూడా అప్పులన్నీ తుడిచిపెట్టుకుపోతాయి తల్లి.
ఇక మీకు ఆ సమస్య ఉండదు. మీకు అవసరమైన ధనం అందుతూ ఉంటుంది. ఎలా వస్తుంది బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి, మీరు చేస్తున్న కష్టానికి అధిక మొత్తంలో వస్తుందమ్మా. ఇక భవిష్యత్తులో మీ బిడ్డలు కూడా మంచిగా స్థిరపడిన తర్వాత మీరు ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటారు తల్లి. ఎలా అంటే ధనపరంగా ఎంతో ఎత్తుకు ఉంటారు. అలాగే పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు మీ బిడ్డల వలన కలుగుతాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా అన్నీ సర్దుకుంటాయి తల్లి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి అందరికీ కూడా సర్వసాధారణమే. పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు అనేవి రాకుండా మీ దరికి చేరకుండా నేను చూసుకుంటానమ్మా. ఒక్కసారి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ తీరిపోయాయి అంటే మీరే ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే తిన్న తిండి వంట పడుతుంది, కంటి నిండా నిద్ర పడుతుంది. అప్పుడు మీరు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మీ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉంటారు తల్లి. మీరంతా కలిసిమెలిసి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారు తల్లి అని అయితే మన బాబా గారు 4వ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. ఏ సందేశమైనా మన దాకా వచ్చింది అంటే బాబాగారు మన కష్టాన్ని తొలగించడానికి, మన కోరిక నెరవేర్చడానికి, మనకు ధైర్యం చెప్పటానికి పంపారు అని అయితే మనం భావించాలండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.